మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వీటిని అడవి జానకాయలు అని తెలుగులో పిలుస్తుంటారు. అనేక పోషక విలువలు గల ఈ పండ్లు మనకు దేవుడిచ్చిన వరంగా భావించవచ్చు. దీనిని ఇంగ్లీష్లో Grewia tiliaefolia అంటారు. ఈ పండ్ల రుచి చాలా అద్భుతంగా ఉంటుంది. వీటి రుచి తీయగా, లైట్గా, పుల్లగా చాలా రుచిగా ఉంటాయి. ఈ పండ్లు చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇవి దొరికే సీజన్లో బయట వీటిని అమ్ముతారు. మే, జూన్ మాసాలలో ఈ పండ్లు లభిస్తాయి. ఈ పండ్లు తినటానికి తీయదనమే కాక వీటిలో చాలా పోషక విలువలు ఉన్నాయి. ఇవి మన శరీరానికి చాలా అవసరం. ఈ పండ్లను పూర్వం ఆయుర్వేదంలో ఔషధంగా వాడినట్టు నిపుణులు చెప్తున్నారు. ఈ జానకాయలలో విటమిన్ ఏ, విటమిన్ సి, పీచు పదార్థం, అమినో ఆమ్లం, సోడియం, పొటాషియం మరియు కాల్షియం అధికంగా ఉంటాయి. ఇవి మన శరీరానికి చాలా అవసరం. మనకు కొన్ని రోగాలు రాకుండా మనల్ని కాపాడతాయి. ఈ పండ్లు తినటం వల్ల మన శరీరంలో చెడు కొలెస్ట్రాల్ను కరిగించి గుండె సంబంధిత వ్యాధులను దరిచేరకుండా చేస్తుంది. అంతేకాదు, రక్తంలో కొలెస్ట్రాల్ను తీసివేసి రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. ఈ పండ్ల సీజన్లో వీటిని తినటం వల్ల కీళ్లు బలపడతాయి. మన పూర్వీకులు ఈ జానకాయలను వీటి సీజన్లో బాగా నమిలి తినేవారని, అందువల్ల వాళ్ళ కీళ్లు బలంగా మారాయని, వాళ్ళు ఎంత కొండ ప్రాంతమైనా తిరిగేవారని మన పూర్వీకుల నుండి తెలుస్తుంది. అంతేకాదు, ఈ కాయలు తినటం వల్ల పళ్ళు గట్టిగా మారతాయని, పళ్ళు శుభ్రపడి చిగుళ్ళు గట్టిగా మారతాయని పూర్వీకులు మరియు నిపుణులు చెప్తున్నారు. ఈ జానకాయల సీజన్లో ఈ కాయలు తినటం వల్ల మన శరీరానికి బలాన్ని ఇస్తుంది మరియు సంవత్సరంలో కొన్ని రోగాలు మనల్ని దరిచేరకుండా చేస్తుంది. ఈ పండ్లు తినటం వల్ల గాయాలు త్వరగా మానతాయని నిపుణులు చెప్తున్నారు. ఎప్పుడైనా చర్మంపై గాయాలు అయితే తొందరగా మానే విధంగా ఇందులోని పోషక విలువలు చేస్తాయని నిపుణులు చెప్తున్నారు. కొంతమందికి చేయి తగిలితే వెంటనే ముక్కు నుండి రక్తం కారుతుంది. ఇలాంటి వ్యాధులను ఈ పండ్లు నయం చేస్తాయని నిపుణులు చెప్తున్నారు. ఈ పండ్లు తినటం వల్ల చర్మ రోగాలు రాకుండా మనల్ని ఈ పండ్లు కాపాడతాయి. అంతేకాదు, చర్మం కాంతివంతంగా అందంగా ఉండేలా చేస్తుంది. జానకాయలు తినటం వల్ల తరచూ వచ్చే దగ్గు, జలుబు రాకుండా మన శరీరాన్ని కాపాడతాయని నిపుణులు చెప్తున్నారు. వీటిని తినటం వల్ల గొంతు సంబంధిత వ్యాధులు రాకుండా కాపాడతాయని నిపుణులు చెప్తున్నారు. ఈ పండ్లు తినటం వల్ల మన శరీరాన్ని చలువ కలిగేలా చేస్తుంది. మన శరీర వేడిని తగ్గించి చలువగా చేస్తుంది. ఈ పండ్లు ఉదర సంబంధిత వ్యాధులు రాకుండా కాపాడుతుంది. అంతేకాదు, జీర్ణశక్తిని పెంచి మలబద్ధక సమస్యను దూరం చేస్తుంది. ఈ పండ్లు తినటం వల్ల ఇందులోని అద్భుత పోషక విలువల వల్ల వీర్యకణాలు పెరుగుతాయని నిపుణులు చెప్తున్నారు. ఈ ప్రకృతి ప్రసాదించిన పండ్లు మే మరియు జూన్ నెలల్లో దొరుకుతాయి. కావున ఇవి దొరికే ప్రాంతాల్లో కొనుక్కొని తినటం వల్ల ఇందులోని పోషక విలువలు మనం పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.